హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. ఈ రోజు మనం చూడబోతున్న మరో కొత్త ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్ లో వచ్చినటువంటి 181 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన న్యూలీ Independenthouse అండి. హౌస్ ఎంట్రన్స్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మీరు చూస్తున్నారు టేక్ వుడ్ డోర్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ హాల్ అండి. ఇది కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సీలింగ్ అండి. చాండ్లర్ లైట్లు కూడా బిగించారండి. లైట్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి బిల్డరు. డైనింగ్ ఏరియా అండి. సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి డైనింగ్ ఏరియాలో కూడా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది వచ్చేసి. సిమెంట్ కబోర్డ్స్ అండి. వాష్రూమ్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి vuyyuru residential area నందు సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ గది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. కిచెన్ ఏరియా అండి ఇది. కబోర్డ్స్ మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. డాబా పైన అండి ఈ area. Water tank, view point అండి. పైన బిల్డింగ్ పైన వ్యూ అండి. ఇంటి చుట్టూ ఉన్న ఇల్లు అండి. ఆహ్లాదకరమైన వాతావరణం.